ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే 300 ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీకు శుభము. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి నేను ఒక 10 మంది ప్రముఖ బైబిల్ వ్యక్తుల అబద్ధాలను గుర్చి మీతో చెప్పాలని నేను ఆశిస్తున్నాను. ఈ 10 మంది కూడా చాలా భక్తి కలిగిన వారే, ప్రముఖులు. కానీ వీరి జీవితంలో వీరు కూడా అబద్ధం చెప్పారు. ఆ అబద్ధం కారణంగా వారి జీవితాల్లో పర్యవసానాలు వారు చవిచూచారు. బైబిల్ గ్రంథం 10 ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ అబద్ధము ఆడరాదు, do not లై. అబద్ధం ఇవాళ సర్వసాధారణం. ప్రపంచవ్యాప్త మానవులు ఎవరు దీనికి అతీతులు car. Every one lies. ప్రతి ఒక్క మానవుడు అబద్ధం ఆడతాడు.
ఎందుకు ఈ స్టేట్మెంట్ నేను చెప్పాను అంటే, ఎందుకంటే బిషప్స్ ఉన్నారు, ప్రొఫెట్స్ ఉన్నారు, పాస్టర్స్ ఉన్నారు, ఇవాంజలిస్ట్స్ ఉన్నారు, బిలీవర్స్ ఉన్నారు, హోలీ స్పిరిట్ గిఫ్ట్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇతర మతాల్లో కూడాను వారి వారి మతాలకు చెందినటువంటి నాయకులు ఉన్నారు, బోధకులు ఉన్నారు. అయినప్పటికీ human heart of every man is deceitful. యిర్మీయా 17:9 చెప్తాను. ప్రతి మానవుని హృదయము మోసకరమైందే. ప్రతి మానవుడు ఈ లోకంలో జన్మించిన తల్లి గర్భాన జన్మించినటువంటి ప్రతి మానవుడు except Jesus Christ. Except Jesus Christ అని ఎందుకన్నానంటే, ఆయన మానవ ప్రమేయంతో, పురుషుని ప్రమేయంతో పుట్టినవాడు కాదు, స్త్రీ ప్రమేయంతో పుట్టినవాడు కాడు. స్త్రీ పురుషుల ప్రమేయంతో పుట్టిన ప్రతి మానవుడు అబద్ధం ఆడతాడు. ఈ స్టేట్మెంట్ ఎందుకు చెప్పాను అంటే, వాక్యం చెప్తున్నది అబద్ధమాడుటకు ఆయన నరుడు కాడు. దేవుడు మాత్రమే అబద్ధమాడడు. అబద్ధమాడ జాలని వాడు ఆయన. He cannot say any lie. ఆయన మాత్రమే సత్యవంతుడు. The whole humanity are liars. ఒకవేళ ఎవరికైనా కోపం వస్తే నేనేం బాధపడను, అది వారు ఎరుగక అలా అంటున్నారు. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మనం చూస్తున్నప్పుడు ఈ విధంగా వ్రాయబడింది. ఒక మాట నేను చదువుతాను. నాలో పాపము లేదని మీలో ఎవడైనను చెప్పుకొనిన ఎడల వాడు దేవుని అబద్ధికునిగా చేసిన వాడు అగును. 10వ వచనం, మొదటి అధ్యాయం 10వ వచనం. మనము పాపము చేయలేదని చెప్పుకొనిన ఎడల దేవుని అబద్ధికునిగా చేయువారము అగుదుము.
దేవుడు ఒక్కడే అబద్ధమాడని వాడు. ప్రతి మానవుడు అబద్ధం ఆడతాడు. నేను అబద్ధం ఆడలేదని ఎవడైనా చెప్పాడంటే దేవుడిని అబద్ధికుని చేసినట్లే. ఎందుకంటే దేవుడే చెప్పాడు, ఆయన అబద్ధమాడుటకు నేను నరుడును కాను అంటే అబద్ధమాడేవాడు మానవుడు అని. బైబిల్ గ్రంథంలో ఒక 10 మంది భక్తుల్ని మీ జ్ఞాపకం చేస్తా. వీళ్ళు చాలా ప్రసిద్ధి చెందిన వారే. ఎందుకు నేను ఈ వర్తమానాన్ని ఎన్నిక చేసుకున్నాను మీకు అర్థం కావాలి. మనము ప్రతి ఒక్కరము పాపులమే. మానవుగా జన్మించిన మనం పాపులము. జన్మతః పుట్టుకతోనే పాపము మన అంతరంగంలో నివాసం ఉంటుంది. మనం పాపము చేసి పాపులము కాలేదు, పాపులము కనుక పాపము చేస్తున్నాము. ఈ పాపము సంతరింపబడినది ఫ్రమ్ our parents. ఆదాము నుండి ప్రాచీన పాపపు స్వభావం మన అంతరంగాల్లోనికి ప్రవేశించింది. అందుకే మనం ఎవరు చెప్పకుండానే మనమే పాపాన్ని అభ్యాసం చేస్తాం. To understand our sinfulness, God provided us the consciousness. మనము పాపులమని తెలుసుకున్నట్లు మన హృదయములో దేవుడు మనస్సాక్షిని ఉంచాడు. ఈ మనస్సాక్షి మన మీద తప్పు ఒప్పు ఏమిటో తెలుసుకునేటట్లుగా మనకు సహాయపడుతుంది. తప్పొప్పులు మన మీద మోపెడిది మన యొక్క మనస్సాక్షి. రోమాపత్రిక 2వ అధ్యాయం 15వ వచనం. అట్టివారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగా వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచు ఉండగా ధర్మశాస్త్రము తమ హృదయముల యందు వ్రాయబడినట్లు చూపుచున్నారు. What to do, what not to do was written on your spirit, in your heart. ఇది మనకు మనస్సాక్షి తెలియచేస్తుంది. కనుక మన మనస్సాక్షి మన మీద నిందారోపణ, నేరారోపణ చేస్తుంది.
మనస్సాక్షి కల్మషము లేనిదైతే, మనస్సాక్షి స్వచ్ఛముగా ఉంటే మనము ధైర్యముగా ఉంటాము. Please note it down. It's like a red bulb. It's like an alarm in our spirit and heart. కనుక పరిశుద్ధాత్ముడు కూడా ఈ అలారంని యాక్టివేట్ చేస్తాడు, నిన్ను కన్ఫెస్ చేయటానికి, నిన్ను ఒప్పింప చేయటానికి పరిశుద్ధాత్ముడిని అంతరంగంలోని మనస్సాక్షిని వాడుకుంటాడు. కనుక నీకే తెలుసు నీ లైఫ్ టైంలో అసంఖ్యాక అబద్ధాలు చెప్పావని. నరుడు అబద్ధం ఆడతాడు ఎంత భక్తుడైనా. కనుక is it allowed? ఇది అంగీకరించబడి ఆమోదించబడుతుందా? లేదు. దేవుడు పశ్చాత్తాప పడమని చెప్పాడు. నేను 10 మంది భక్తులను చెబుతానన్నాను కదా. మొదటివాడు అబ్రహాము. అబ్రహాము తన భార్య శారాను గూర్చి ఫరో ఎదుట ఒక పర్యాయము, అబీమెలెకు ఎదుట మరొక పర్యాయము. ఫరో ఎదుట ఆదికాండం 13వ అధ్యాయములోను, అబీమెలెకు గెరారు రాజు ఎదుట ఆదికాండము 20వ అధ్యాయములోను ఒకే అబద్ధాన్ని రెండుసార్లు చెప్పాడు. అదేమంటే శారా తన సహోదరి అని చెప్పాడు. శారా అతని భార్య. నా భార్య అని చెప్పకుండా నా చెల్లెలు అని చెప్పాడు. అది అబద్ధము, అది అబద్ధము. దాని కారణంగా ఫరో అబీమెలెకు కూడా 2 పర్యాయాలు వాళ్ళు శారాను తమ యొక్క రాజసౌధాలకు తరలించుకున్నారు. దేవుడు జోక్యం చేసుకుని ఆమెను విడిపించాడు, కాపాడాడు. ఆమె శీలమును ప్రొటెక్ట్ చేశాడు దేవుడు. అబ్రహాము యొక్క అబద్ధము అతని యొక్క భార్య అతని నుండి తీసివేయబడుటకు, తీసుకుని పోబడుటకు కారణమైంది.
When he confessed and prayed to God, దేవునికి పశ్చాత్తాపడి ప్రార్థించినప్పుడు దేవుడు జోక్యం చేసుకున్నాడు. రెండవ వ్యక్తి షారా హర్సెల్ఫ్. ఆదికాండం 18లో మమ్రే అనే ఊరిలో గుడారం వేసుకున్నాడు అబ్రహాము. మమ్రేలో గుడారము వేసుకున్నాడు. అక్కడ దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యాడు. అక్కడ వారు ఆయనకు విందు చేశారు. ఆ సందర్భంలో ప్రభువు చెప్పాడు, మీదటికి నేను నీ యొద్దకు వచ్చేదను, అంటే నెక్స్ట్ ఇయర్ నీ భార్య గర్భవతి అవుతుంది, కుమారుణ్ణి కంటుంది అని చెప్పాడు. చెప్పినప్పుడు వారు అప్పటికే ఆమె వృద్ధురాలు శారా, బహుకాలం గడిచిపోయింది, నేను బలము ఉడిగిపోయిన దానను కదా, మోనోపాజ్ నిలిచిపోయింది ఆమెకు, ఋతుక్రమము ఆగినది, స్త్రీ ధర్మము నిలిచిపోయినది ఆమెకు. కనుక నా యజమానుడు కూడా వృద్ధుడైపోయాడు. ఇప్పుడు నా యజమానుడు వృద్ధుడు కదా అని తనలో తాను నవ్వుకొనెను. ఆమె నవ్వుకొనుట దేవుడు చూచి అడిగాడు, మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను. అప్పుడు శారా కుమారుని కలుగునంటే శారా నమ్మలేదు, నవ్వుకుంది. దేవుడు అంటారు 13వ వచనంలో, శారా నవ్వనేలా? I am the creator. నేను చెబుతున్నాను శారా గర్భవతి అవుతుంది, శారా ప్రసవిస్తుందంటే నవ్వుతుంది అని దేవుడు ప్రశ్నించాడు. ఆమె నవ్వనేలా? దానికి శారా వెంటనే నేను నవ్వలేదు అని అబద్ధం ఆడింది. దాని ప్రభు లేదు, నువ్వు నవ్వావు అని చెప్పాడు. ఇక్కడ మీకు అర్థమైందా? దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు, దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు. ఇది మనం అందరం తెలుసుకోవాలి. మన బ్రతుకులు ఆయన చూస్తున్నాడు, మన జీవితాలను గురించి ఆయన వింటున్నాడు.
He knows everything about us. మనలను గురించి సమస్తం తెలుసు ఆయనకి. మనల్ని మనం మోసం చేసుకోనక్కర్లేదు. మూడవ వ్యక్తి ఇస్సాకు. ఆదికాండం 26వ అధ్యాయంలో గెరారు అనేటువంటి దేశంలో పరవాసిగున్నప్పుడు ఇతడు కూడా అబీమెలెకుతో తన భార్య రిబ్కాను చెల్లి అని చెప్పేశాడు. అబ్రహాము చేసినటువంటి తప్పే ఇతడు కూడా చేశాడు. అయితే అతడు కిటికీలో నుండి చూచినప్పుడు ఇస్సాకు శారాతో సరసమాడుట చూచాడు. గెరారులో ఇస్సాకున్నప్పుడు 7వ వచనం, ఈమె నా సహోదరి అని ఆమెను గుర్చి చెప్పెను. రిబ్కా చాలా అందగత్తె, చక్కనిది. ఆమెను బట్టి తనను సంహరిస్తారేమో అని ఇతడు తన భార్యను సహోదరి అని అబద్ధం చెప్పాడు. చూడండి, అబద్ధము భయము కారణము చేత. అబద్ధముకు కారణాలు చాలా ఉన్నాయి. అందులో అబ్రహాము ఇస్సాకులు కేవలం భయంతో చెప్పారు ఈ అబద్ధాలు, తమ ప్రాణం పోతుందేమో అని. కారణం ఏమైనా అబద్ధం అబద్ధమే కదా. తదుపరి మనకు యాకోబు అబద్ధికుడు. యాకోబును గుర్చినటువంటి వృత్తాంతము మనకు ఆదికాండము 27వ అధ్యాయంలో కనిపిస్తుంది. యాకోబు తన తండ్రితో అన్నమాట 22వ వచనంలో మనం చూస్తే, నేను నీ కుమారుడనైనటువంటి ఏశావును, 19వ వచనంలో ఈ మాట ఉన్నది, నేను ఏశావును నీ జ్యేష్ఠ కుమారుడను నీవు చెప్పిన ప్రకారం చేశాను. అబద్ధం. ఒంటిపైన చర్మం కప్పుకొని వచ్చాడు. వెంటనే గుర్తుపట్టాడు స్వరాన్ని. ఇస్సాకు గుర్తుపట్టాడు. స్వరము యాకోబుది కానీ చేతులు ఏశావు చేతులే అని అతనిని దీవించాడు. అబద్ధము చెప్పాడు తండ్రితో. దాని కాన్సిక్వెన్స్ అనుభవించాడు యాకోబు. తండ్రిని తల్లిని విడిచి వెళ్లాల్సి వచ్చింది లాబాను ఇంటికి, మేనమామ ఇంటికి. అతడు తిరిగి వచ్చేప్పటికి తల్లి మరణించింది. తన తల్లిని తిరిగి అతడు చూడలేకపోయాడు. గమనించండి, అబద్ధం అబద్ధమే, దాని పర్యవసానము తప్పదు. ఇతడు బహుగా ప్రేమించిన భార్య రాహేలు, ఈమె లాబాను ఇంటి నుండి వచ్చేటప్పుడు తాను దేవతలను దొంగిలించుకొచ్చింది. అందుకనే 31వ అధ్యాయం 30వ వచనంలో లాబాను యాకోబుతో అంటున్నాడు, నీ తండ్రి ఇంటికి నీవు బహువాంఛగలిగిన వాడవై వెళ్ళగొర్రెల వెళ్ళు, నా దేవతలను ఎలా దొంగిలించావు? విగ్రహాలను ఎవరు దొంగిలించారు? రాహేలు దొంగిలించింది. కానీ ఆమె ఏమని అబద్ధం ఆడుతున్నది? నా తండ్రి ఎదుట నేను లేవలేనందున తాము కోప్పడకూడదు అని 35వ వచనంలో తండ్రి అయిన లాబానుతో రాహేలు యవన కాలంలోనే ఆమె గర్భాన యోసేపు, బెన్యామీను పుట్టారు. బెన్యామీను పుట్టినప్పుడు ఆమె చనిపోయింది. అబద్ధం దాని పర్యవసానం అనుభవించింది. తర్వాత బైబిల్లో మనకు ప్రముఖమైన వ్యక్తి దావీదు. దావీదు మొదటి సమూయేలు గ్రంథం 21వ అధ్యాయంలో అహీమెలెకు అనే యాజకుని దగ్గరకు వెళ్ళాడు. అక్కడ గొలియాతు ఖడ్గం ఉంది. అక్కడికి వెళ్ళి సౌలు తనను ఒక ప్రముఖ రహస్య పని మీద పంపించాడని బొంకాడు. దాని రిజల్ట్ ఏంటో తెలుసా? సౌలు అతనిని క్యాచ్ చేసి యాజకులు 84 మందిని చనిపోయేటట్లుగా దోయగు అనేవాడు అక్కడుండగా దోయగునకు చెప్పాడు, నువ్వు వెళ్ళి వారి మీద పడంటే వాడు వెళ్ళి చంపేశాడు యాజకుల్ని. ఒక అబద్ధం అతని జీవితంలో ఆడిన కారణం చేత యాజకులు చనిపోయారు. అతను కూడా లాకీషులో వెర్రివాని వలె ప్రవర్తించి తప్పించుకోవాల్సి వచ్చింది. దావీదు యొక్క అబద్ధం అతనికి పర్యవసానాలను ఇచ్చింది. తర్వాత బైబిల్లో మనకు సంసోను కనపడుతుంది. సంసోను శారీరక బలాఢ్యుడే కానీ మానసికంగా ఆధ్యాత్మికంగా బలహీనుడు.
యెహోవా ఆత్మ అతనిని ఫిలిష్తీయులకు వ్యతిరేకముగా రేపాడు. అతని అంతరంగ పాపము అతడు అన్య స్త్రీలను మోహించేటట్లు చేసింది. ముగ్గురు స్త్రీలు కూడా అన్యులే. విచిత్రం. He was attracted to the Philistine women, Gentile women. వారి శరీర అందానికి మోహం పొందాడు. He reaped the consequence. దలైలాతో అబద్ధాలు చెప్తూ వచ్చాడు. అబద్ధంతో తన జీవితాన్ని నిర్మాణం చేసుకోవాలనుకుని అబద్ధంతో తన సంబంధాన్ని బలపరుచుకోవాలనుకున్నాడు. మోసపోయాడు. తాను అబద్ధం చెబితే ఆమె కూడా అతనికి అబద్ధమే చెప్పింది. Both lied each other. ఇద్దరూ కూడాను అబద్ధాలు చెప్పుకున్నారు. దాని పర్యవసానం అతడు మరణం పొందాడు. దేవుడు చెప్పవద్దని చెప్పిన రహస్యాన్ని ఆమెకు చెప్పకుండా ఉండలేకపోయాడు. అతడు దాని పర్యవసానమైన అవస్థను అనుభవించాడు. కనుక ప్రతి పాపము దాని ప్రతిఫలాన్ని మన ఒడిలో వేస్తుంది, మనము తప్పించుకొనలేము. తర్వాత మరొక ముగ్గురు ఉన్నారు. వారిలో ప్రముఖుడు ఏలియా ప్రవక్త. ఏలియా ప్రవక్త మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయం 14 వచనంలో యెజెబెలుకు భయపడి ఒక దినము అరణ్యములోనికి పరిగెత్తి అక్కడ కూర్చుని ఏడుస్తున్నాడు. మోకాళ్ళ మధ్యలో తలకాయ పెట్టుకుని బదరీ వృక్షం కింద కూర్చుని నా పితరుల కంటే గొప్పవాడు కాదని ఏడుస్తుంటే ప్రభు అడిగారు, ఏలియా ఇక్కడ ఏం చేస్తున్నావంటే తన యాక్షన్స్ తన మాటలు ఒకటి కాదు, అబద్ధం. నేను నీ కొరకు రోషం గలవాడనే ఇక్కడ కూర్చున్నాను అంటాడు. ఇది అబద్ధం కాదు. అవును, రోషం కలిగిన వాడైతే పట్టణంలో ఉండాలి, కానీ అరణ్యంలోకి ఎందుకు వెళ్ళాడు? తన మనస్సులో తానేమై ఉన్నాడో దేవుని ఎదుట అది చెప్పలేకపోతున్నాడు. ఇది ఏలియా దేవుని ఎదుట చెబుతున్న అబద్ధం. ఇది దేవుడు అతన్ని కనికరించి బలపరిచాడు.
ఏలియాతో పాటు యోనా కూడా ఇట్లాంటి అబద్ధం చెప్పాడు. యోనా మొదటి అధ్యాయంలో 9వ వచనంలో, నీవెవరవయ్యా అని అంటే నేను యెహోవా యందు భయభక్తులు గలవాడును, ఆయన ప్రవక్తను అని చెప్తాడు. భయభక్తులు గలవాడు లోబడ్డాడా, వెళ్ళిపోతున్నాడా? దేవుని తిరస్కరించి దేవుని వద్దని వెళ్ళిపోతున్నాడు. దేవుడు చెప్పిన నినివేకి వెళ్లకుండా వ్యతిరేక మార్గంలో ఉన్న దూర ప్రాంతం తర్షీషుకు కేవు ఇచ్చి మరీ ఓడలో అమరాన పడుకుని వెళ్ళిపోతున్నాడు. కానీ పట్టుబడ్డప్పుడు చెబుతున్నాడు, నేను దేవుని యొక్క ప్రవక్తను, భయభక్తులు గలవాడిని, ఆయన సేవించేవాడిని అని అబద్ధం ఆడుతున్నాడు. అది ఒకప్పుడేమో, ఇప్పుడైతే కాదు కదా. 9 మందిని జ్ఞాపకం చేసి అబ్రహాము, ఇస్సాకు, షారా, రాహేలు, యాకోబు, దావీదు, సంసోను, ఏలియా, వీరిని నేను జ్ఞాపకం చేశాను. ఇంకొకడు మిగిలాడు, 10వ వాడు పేతురు. పేతురుని గురించి తెలియని వాడు ఉండడు. పేతురు యొక్క అబద్ధాలు. యేసును ఎరుగనని ముమ్మారు బొంకాడు, ముమ్మారు బొంకాడు. ప్రధాన శిష్యుడు, గొప్ప అపోస్తులుడుగా తర్వాత మారాడు. ఈ పేతురు గారు యేసు ప్రభువునే తెలియదని అబద్ధం ఆడేశాడు, ముమ్మారు అబద్ధం ఆడాడు. కనుక ప్రభు అతనిని క్షమించాడు. అతడు ప్రభు తట్టు తిరిగాడు, పశ్చాత్తాపడ్డాడు. ఆ పశ్చాత్తాపాన్ని ప్రభు చూచాడు, అతను అంగీకరించాడు, రెస్టోర్ చేశాడు. కనుక అబద్ధము దేవునికి దూరం చేస్తుంది మనుషుల్ని. తాత్కాలిక లబ్ధి ఇస్తున్నట్లు అనిపించవచ్చు, కానీ శాశ్వత నష్టాన్ని తెస్తుంది అబద్ధం. అందుకే మీరు ఒకరితో ఒకడు సత్యమే పలకండి. అది ప్రభు మనకిచ్చిన ఆజ్ఞ. మనము సత్యమే పలకవలెను కానీ అబద్ధమాడరాదు. మనము దేవుని పిల్లలము, కానీ అబద్ధము ఆదాము పిల్లలంగా మనకు అభ్యాసం. అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడు సాతానుడు. వాడు నరహంతకుడు ఆది నుండి కూడా. కనుక అబద్ధమునకు విశ్వాసికి పొత్తు లేదు, సంబంధం లేదు. కావున ఎన్నడూ అబద్ధం ఆడవద్దు. అబద్ధం ఆడవద్దని ఇంత ప్రసంగం చేసిన నేను అబద్ధం ఆడలేదా అంటే ఆడే ఉన్నాను.
అబద్ధమాడని నరుడు ఉండడు కనుక పశ్చాత్తాపపడాలి. ప్రభువు మన పాపము కొరకు మరణించాడు. అందువలన మన పాపమును బట్టి మనము అగ్నిగుండమునకు వెళ్ళనక్కర్లేదు. పశ్చాత్తాపపడి ప్రభువును క్షమించమని కోరాలి. రిపెంటెన్స్, మార్పు చెందాలి, పశ్చాత్తాపడాలి, ప్రభువును క్షమించమని కోరాలి. అప్పుడు ప్రభువు మనల్ని పవిత్రులు చేస్తాడు. ఇది ఆయనలో ఉన్న ప్రేమ లక్షణం. కనుక అబద్ధము అనే అంశం విన్న మీరు ఒక్కసారి ఆలోచించుకుని మీరును మీ జీవిత కాలంలో అబద్ధమాడి తినని ఎరిగి ప్రభువును క్షమాపణ కోరండి. ప్రభువు క్షమించి మిమ్మల్ని రెస్టోర్ చేస్తాడు.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక.